గ్రేటర్ హైదరాబాద్లో హైడ్రా ఉక్కుపాదం మోపుతోంది. అక్రమ కట్టడాలపై కొరడా ఝళిపిస్తోంది. తాజాగా హీరో నాగార్జునకు షాక్ ఇచ్చింది. ఆయనకు చెందిన ఎన్ కన్వెన్షన్ను కూల్చివేస్తోంది. బందోబస్తు మధ్య కూల్చివేత చేపట్టారు హైడ్రా అధికారులు. n convention బఫర్ జోన్లో ఉందని హైడ్రాకు ఫిర్యాదులు అందిన నేపథ్యంలో కూల్చివేత చేపట్టారు. గ్రేటర్ హైదరాబాద్లోని అక్రమ కట్టడాలపై కొరడా ఝళిపిస్తున్న హైడ్రాకు హీరో నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్పై ఫిర్యాదులందాయి. తమ్మిడికుంట చెరువులో 3 ఎకరాల 30 గుంటలను ఆక్రమించి n convention నిర్మాణం చేశారంటూ జనం కోసం సంస్థ అధ్యక్షులు కసిరెడ్డి భాస్కర్ రెడ్డి ఫిర్యాదు చేశారు. ఒకప్పుడు హైదరాబాద్ నగరం చెరువులతో నిండి ఉండేది. కానీ సిటీ అభివృద్ధి పేరుతో నగరంలోని అనేక చెరువులు కబ్జాలకు గురయ్యాయి. దీంతో 1979 నుంచి 2023 వరకు అంటే 44 ఏళ్లలో నగర పరిధిలోని చెరువుల స్థితిపై నేషనల్ రిమోట్ సెన్సింగ్ సెంటర్ ఓ నివేదిక రూపొందించింది. శాటిలైట్ చిత్రాల ఆధారంగా 56 చెరువులకు సంబంధించి వాస్తవ విస్తీర్ణం, ప్రస్తుత విస్తీర్ణంతో కూడిన సమాచారాన్ని Hyderabad disaster response asset protection agency హైడ్రాకు అందజేసింది. దీని ఆధారంగా కబ్జాలపై కొరడా ఝళిపించేందుకు హైడ్రా సిద్ధమైంది. ఈ నేపథ్యంలో ఎన్ కన్వెన్షన్పై చర్యలు చేపట్టింది. Madhapur division Khanamet survey number 36లో తమ్మిడికుంట చెరువు 29 ఎకరాల 24 గుంటలో విస్తరించి ఉంది. ఇప్పుడు ఈ చెరువు చుట్టూ కబ్జాలు చోటు చేసుకుంటున్న హీరో నాగార్జునకు చెందిన n convention చాలా వరకు తమ్మిడికుంటలోనే ఉందని చాలా కాలంగా ఆరోపణలు ఉన్నాయి. గత ప్రభుత్వం ఈ నిర్మాణాలను కూలుస్తామని హడావిడి చేసింది. కానీ అంతలోనే ఏం జరిగిందో కానీ వాటి జోలికి పోలేదు. ఇప్పుడు హైడ్రా అక్రమ కట్టడాలపై ఫోకస్ పెట్టిన నేపథ్యంలో నాగార్జున ఎన్ కన్వెన్షన్ను కూల్చివేస్తారా లేకపోతే అంతకు ముందులా వదిలేస్తారా అనే అనుమానాలు వ్యక్తమయ్యాయి. అయితే అక్రమ కట్టడాలపై ఏమాత్రం తగ్గేదేలే అంటున్న హైడ్రా నాగార్జున ఎన్ కన్వెన్షన్ను కూల్చివేస్తోంది. దీన్ని బట్టి అక్రమంగా నిర్మించిన భవనాలు ఎవరివైనా సరే వదిలిపెట్టబోమని మరోసారి హెచ్చరించినట్లయింది.
గ్రేటర్ హైదరాబాద్లో హైడ్రా ఉక్కుపాదం మోపుతోంది. అక్రమ కట్టడాలపై కొరడా ఝళిపిస్తోంది. తాజాగా హీరో నాగార్జునకు షాక్ ఇచ్చింది. ఆయనకు చెందిన ఎన్ కన్వెన్షన్ ను కూల్చివేస్తోంది. బందోబస్తు మధ్య కూల్చివేత చేపట్టారు హైడ్రా అధికారులు. పూర్తి సమాచారం కరెస్పాండెంట్ పవన్ అందిస్తారు. పవన్, అనుకున్న విధంగానే నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ కూల్చివేతను హైడ్రా కూల్చివేత ప్రారంభించిన నేపథ్యంలో అసలు నాగార్జున ఏమంటున్నారు? ఆయన నుంచి ఎటువంటి స్పందన ఉంది? ఆల్రెడీ గత 4-5 రోజులుగానే ఈ విషయం బయటకు వచ్చింది కదా, సో అప్పటి నుంచి కూడా ఆయన ఏమైనా స్పందించారా?
హైటెక్ సిటీకి కూతవేటు దూరంలో ఉన్న n convention సంబంధించి చూస్తే తమ్మిడికుంట చెరువును 3 ఎకరాల 30 గుంటలు కబ్జా చేసి n convention నిర్మించారని చెప్పి కూడా జనం కోసం అనే ఒక సంస్థ హైడ్రా కూడా ఫిర్యాదు చేసింది. గతంలో కూడా n convention పైన జనం కోసం సంస్థ ఇటు లోకాయుక్తతో పాటు చాలా సార్లు కూడా ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్ళింది. అయినా కూడా ఎక్కడ కూడా n convention సంబంధించి చర్యలు మాత్రం తీసుకోలేదు. తాజాగా హైడ్రాకు 2 రోజుల క్రితం కూడా ఫిర్యాదు చేయడంతో దీనిపైన పూర్తిగా హైడ్రా ఎంక్వైరీ చేసింది. దీనికి సంబంధించి శాటిలైట్ సంబంధించిన చెరువు చిత్రం పూర్తిగా పరిశీలించింది. అయితే ముందు చెరువు ఎంత విస్తీర్ణం ఉంది, ఇప్పుడు ప్రస్తుతం ఎంత విస్తీర్ణం ఉంది, ఈ యొక్క కన్వెన్షన్ ఎంత పెద్ద మొత్తంలో కబ్జా చేశారు అనే దానిపైన కూడా పూర్తిగా హైడ్రా ఇన్వెస్టిగేషన్ కూడా చేసింది. అయితే ఈ నేపథ్యంలో చూస్తే 3 ఎకరాల 30 గుంటలు కబ్జా చేసి అంటే చెరువు FTL land లో n convention నిర్మించారని చెప్పి కూడా ఖచ్చితమైన సమాచారం కూడా హైడ్రా సేకరించింది. అయితే ఈ రోజు తెల్లవారుజామున n convention సంబంధించి పూర్తిగా అక్రమ నిర్మాణం చేపట్టారు. వాటన్నిటిని కూడా హైడ్రా బుల్డోజర్తో కూడా కూల్చివేస్తున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. అంటే మొత్తానికి గత కొన్ని రోజుల నుంచి కూడా n convention కూల్స్తారా లేదా అనే దానిపైన కూడా ఇటు ప్రజలు కూడా పూర్తిగా ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న నేపథ్యంలో హైడ్రా మాత్రము ఆ n convention పూర్తిగా కూల్చివేస్తున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. అయితే దీనిపైన మాత్రము చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా పెద్ద ఎత్తున చాలా ఫిర్యాదులు కూడా వచ్చాయి. ఫిర్యాదుల నేపథ్యంలో తాజాగా ఈ రోజు ఉదయం హైడ్రా ఒక్కసారిగా n convention అక్రమ నిర్మాణం చేపట్టారు, వాటన్నిటిని కూల్చివేస్తుంది. ఇదే కాకుండా ఎక్కడైనా ఇలాంటి FTL land లో నిర్మాణం చేపడితే తమకు సమాచారం అందించాలని చెప్పి కూడా ఇప్పటికే హైడ్రా కూడా కోరింది. ఈ నేపథ్యంలో ఒక్కొక్క ఫిర్యాదులు కూడా వస్తున్నాయి. ఫిర్యాదులు వస్తున్న నేపథ్యం వాటన్నిటిని కూడా పరిశీలిస్తున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. అయితే ఇప్పటికైతే నాగార్జున మాత్రము ఇలాంటి సమాచారం అంటే మీడియాతో కావచ్చు, ఇంకా ఇతర సంబంధించిన సోషల్ మీడియా కావచ్చు, ఎలాంటి ఆ యొక్క సమాచారం కూడా ఇవ్వలేదు. ఎందుకంటే కూల్చివేస్తున్న సమాధానం మాత్రం ఇవ్వలేదు. అంటే ప్రజెంట్ మాత్రము ఈ యొక్క కూల్చివేతలు సాయంత్రం వరకు కొనసాగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే పూర్తిగా కన్వెన్షన్ ను నిర్మించారు. అంటే ఇక్కడ పెద్ద పెద్ద ఫంక్షన్స్ జరుగుతాయి, అంతేకాకుండా ఈవెంట్స్ సంబంధించి దానిపైన ఒక n convention చాలా పెద్ద నిర్మాణం చేపట్టారు కాబట్టి వీటన్నిటిని కూర్చోడానికి కొంత సమయం పడుతుంది. సాయంత్రం అయ్యే అవకాశం ఉందని చెప్పి కూడా చాలా స్పష్టంగా తెలుస్తుంది. మరోవైపు పోలీసులు కూడా భారీ గేట్లు కూడా ఏర్పాటు చేశారు. భారీ గేట్లు ఏర్పాటు చేసి అటు కూల్చివేతల సైడు ఎవరికి కూడా అనుమతి లేదని చెప్పి కూడా పోలీసులు కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే మీడియాకు కూడా అనుమతి లేదని మాత్రం ప్రధానంగా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికి ఓవరాల్ గా చూస్తే మాత్రం
అయితే పవన్ మీరు చెప్పినట్టుగా ఇప్పుడు n' convention హాల్లో చాలా ఈవెంట్స్ కానీ పెద్ద పెద్ద ఈవెంట్స్ అట్లాంటివి జరుగుతూ ఉన్న టైంలో కూడా అంటే ప్రజలకు కొంతమేరకు ఉపయోగపడే విధంగా ఉన్నప్పటికీ ప్రభుత్వం ఆ దిశగా ఏమీ మినహాయింపు ఇవ్వలేదా దీంట్లో? ఒకవేళ అంటే ప్రజలకు ఉపయోగపడంగా ఉంది కాబట్టి ఇన్కమ్ పరంగా కూడా బాగానే వస్తుంది అనుకున్న టైంలో దానికేమీ మినహాయింపు ఇవ్వలేదా? ఆ రకంగా ఏమీ ఆలోచించలేదా?
అంటే ఈ యొక్క convention సంబంధించి చూస్తే మాత్రము సామాన్య ప్రజలు ఇందులో ఎలాంటి ఈవెంట్స్ చేసుకోవడానికి కూడా వీలు ఉండదు. ఇందులో చేసుకోవాలంటే పెద్ద ఎత్తున లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మరీ చేసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఒక సామాన్య వ్యక్తి n' convention లో ఒక ఫంక్షన్ కావచ్చు, ఏదైనా ఈవెంట్ చేయాలంటే కూడా చేయలేని పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఇదంతా కూడా పెద్ద పెద్ద వ్యక్తులు, డబ్బున్న వ్యక్తులు మాత్రమే ఈ యొక్క n' convention లో ఈ యొక్క దీనికి సంబంధించి పూర్తిగా ఫంక్షన్ చేసుకునే అవసరం ఉంటుంది, అంటే వాళ్ళకి అవకాశం ఉంటుంది. కాబట్టి దీనికి సంబంధించి సామాన్య ప్రజల నుంచే కూడా ఫిర్యాదులు వచ్చాయి. ఎందుకంటే తమ్మికుంట చెరువు మాత్రము మొదట్లో ఈ నీళ్ళు అంతా కూడా తాము తాగే వాళ్ళము, ఇప్పుడు మాత్రము ఇదంతా కూడా కలుషితం అవుతుంది. n' convention నుంచి వచ్చే పూర్తిగా వ్యర్థాలు మాత్రం చెరువులో కలుస్తున్నాయని మాత్రం చాలా రోజుల నుంచి కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. మొత్తానికి ఓవరాల్ గా చూస్తే మాత్రం n' convention కూల్చడం పైన సామాన్య అంటే ఈ చుట్టుపక్కల ప్రజలు మాత్రం కొంత హర్షం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఎందుకంటే చాలా రోజుల నుంచి కూడా తాము ఫిర్యాదు చేసినా ఎవరు కూడా పట్టించుకోలేదు. అయితే ఈ నేపథ్యంలో చూస్తే మాత్రము ప్రజెంట్ ఒక n' convention కూల్చివేస్తున్నారు కాబట్టి ఆ హైడ్రాకు చాలా ఉంటామని చెప్పి కూడా చెప్పినట్టు హైడ్రా చాలా ఖచ్చితమైన సమాచారంతో కూలుస్తుందని చెప్పి కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికి ఓవరాల్ గా చూస్తే n' convention కూల్చడము గత కొన్ని రోజుల నుంచి కూడా దీనిపైన దర్యాప్తు కూడా కొనసాగింది. గత ప్రభుత్వం బీఆర్ఎస్ సంబంధించిన ప్రభుత్వం కూడా n' convention కొంత కూల్చివేసిన దాని తర్వాత మళ్ళీ ఒక కూల్చివేతలు కూడా ఆపివేసిన పరిస్థితి చూస్తున్నాము. ఎందుకంటే ఏ ప్రభుత్వం వచ్చినా కూడా n' convention ని ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం పైన సామాన్య ప్రజలు మండిపడ్డా హైడ్రా మాత్రము దీనికి సంబంధించి పూర్తిగా కూల్చివేస్తుంది, ఎక్కడ కూడా భయపడే ప్రసక్తి లేదని మాత్రం హైడ్రా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి దీనికి సంబంధించి అన్ని రకాలుగా దీనిపైన చర్యలు తీసుకుంటాము. ఇంకా ఇలాంటి ఎక్కడైనా ఉంటే తమకు సమాచారం అందించాలని చెప్పి కూడా ఇప్పటికే దీనికి సంబంధించి హైడ్రా కోరుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మరికొద్ది సేపట్లో అంటే మరికొంత సమయం తర్వాత పూర్తిగా ఎక్కడైతే 3 ఎకరాల 30 గుంటల వరకు యొక్క అక్రమ నిర్మాణం ఏదైతే ఉందో n' convention వాటన్నిటిని కూడా నీలమట్టం చేస్తామని చెప్పి కూడా హైడ్రా సంబంధించిన సిబ్బంది చెప్తున్నారు.
పవన్, అది అంటే తమ్మిడికుంట చెరువును స్థలం ఆక్రమించి n' convention కట్టారు అని అంటున్నారు సంస్థ చైర్మన్ భాస్కర్ రెడ్డి. బట్ అది తీసుకునేటప్పుడు కానీ ఈ విషయం పరిగణలోకి తీసుకోలేదా? ఇది అక్రమమా లేకపోతే కబ్జా చేసిన స్థలమా ఏంటనే విషయాన్ని అప్పుడు నాగార్జున ఈ విషయాలు ఇవి పరిగణలోకి తీసుకోకుండానే ఎన్ కన్వెన్షన్ని నిర్మించారా?
అయితే ఇది ఖచ్చితంగా మనం చూస్తే మాత్రము చెరువుకి ఆనుకొని ఉన్న చెరువుకి ఎఫ్టీఎల్ ల్యాండ్ లోనే ఖచ్చితంగా ఈ యొక్క నిర్మాణం చేపట్టారు. ఎందుకంటే చెరువుకి ఆనుకొని ఒక n convention నిర్మించారు. అయితే నాగార్జున సంబంధించి చూస్తే మాత్రం అప్పటి ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, వారి యొక్క ప్రభుత్వంతో కూడా కూల్చివేతలు ప్రారంభించినప్పుడు ఆ ప్రభుత్వానికితో లోపకారి ఒప్పందం కుదిరిందని చెప్పి కూడా ప్రజలు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే తాజాగా మాత్రం హైడ్రా పైన కూడా దీనికి సంబంధించి ప్రజలు తీవ్ర దృష్టి కొనసాగించారు. అంటే హైడ్రా కూడా అలానే చేస్తుందా, కూల్చివేస్తుందా అనే కొంత సందిగ్ధత కూడా ప్రజల్లో నెలకొంది. ఎందుకంటే ఫిర్యాదులు చేసినా కూడా ఎవరు కూల్చివేస్తలేదు. కానీ ఇప్పుడు మాత్రం కూల్చివేస్తున్నప్పుడు ఆ ప్రజలు కూడా పెద్ద ఎత్తున ఇక్కడికి వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కానీ ఇక్కడ మాత్రము ఎవరిని కూడా అనుమతిస్తలేడు, అనుమతించిన పరిస్థితి కనిపిస్తుంది. పోలీసులు మీడియాను కూడా అనుమతించడం లేదు. భారీ గేట్లు ఏర్పాటు చేసి పూర్తిగా లోపలికి వెళ్ళనివ్వకుండా అన్ని చర్యలు కూడా తీసుకుంటున్నారు. కాబట్టి ఈ యొక్క సాయంత్రం వరకు కూడా ఈ యొక్క కూల్చివేతలు ఉండే అవకాశం కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది.
అయితే పవన్, మరి నాగార్జున ఇంతవరకు ఈ విషయం పైన స్పందించట్లేదు అంటే ఇది ఖచ్చితంగా అక్రమ కట్టడమే అన్న విషయం ప్రజల్లోకి ఆ సంకేతం వెళ్తుంది కదా.
ఖచ్చితంగా ఇది అక్రమ నిర్మాణం అనేది 100కి 100% ప్రజలకు దీనిపైన అవగాహన కూడా ఉంది. స్థానిక ప్రజలు కావచ్చు, చుట్టుపక్కల ప్రజలు కావచ్చు. అయితే convention పైన చర్యలు తీసుకోవాలని చాలాసార్లు ఫిర్యాదు చేసిన నాగార్జున హై లెవెల్ ఇన్ఫ్లుయెన్స్ వ్యక్తి కాబట్టి చర్యలు తీసుకోలేదనేది మాత్రం ప్రధానంగా ఇక్కడ ఉన్న స్థానిక ప్రజలు కూడా చెప్తున్నారు. తాజాగా హైడ్రా ఎక్కడైనా అక్రమ నిర్మాణం చేపట్ట కూల్చివేస్తున్న నేపథ్యంలో హైడ్రాకు ఫిర్యాదు చేసి దీనికి సంబంధించి ఎలా నిర్మాణం చేపట్టారు, అంతేకాకుండా ఎంత పెద్ద మొత్తంలో కబ్జా చేశారు, ఘటనా స్థలానికి అంటే n convention వచ్చి చూస్తే ఒకేసారి అర్థమవుతుంది. n convention ఆనుకునే చెరువు ఉండడము, అక్కడ కనీసం ఎఫ్టీఎల్ ల్యాండ్ కూడా వదలకుండా ఈ యొక్క నిర్మాణం చేపట్టడము, వీటన్నిటిని కూడా చూస్తేనే అర్థమవుతుంది అని చెప్పి కూడా హైడ్రా కమిషనర్ కూడా చెప్పిన స్థానికులు తెలిపారు. హైడ్రాకు సంబంధించిన కొంతమంది వ్యక్తులు కూడా n convention వచ్చి పూర్తిగా ఇన్వెస్టిగేషన్ చేసిన దాని తర్వాత ఇది ఖచ్చితంగా అక్రమ నిర్మాణమే అని చెప్పి కూడా తేల్చారు. అక్రమ నిర్మాణం అని తేల్చి కూడా దీనికి సంబంధించి ఈ యొక్క n convention కూలుస్తున్నారు. అయినా కూడా నాగార్జున ఇప్పటి వరకు కూడా ఎక్కడ కూడా స్పందించలేని పరిస్థితి అనిపిస్తుంది. ఎందుకంటే నాగార్జున కూడా తెలిసి ఇదంతా కూడా అక్రమ నిర్మాణం అని, అయితే తనకు ఇన్ఫ్లుయెన్స్ ఉన్న నేపథ్యంలో ఈ యొక్క నిర్మాణాన్ని ఎవరు కూడా ఏమీ చేయలేకపోతారని చెప్పి కూడా కొంత నాగార్జున హై ఇన్ఫ్లుయెన్స్ వ్యక్తి కాబట్టి దీనికి సంబంధించి అనుకున్నారు. కానీ ఇప్పుడు మాత్రం హైడ్రా ఎలాంటి వ్యక్తులను కూడా వదిలిపెట్టడం లేదు. ఎవరైనా సరే తమకు సమానమే, ఎక్కడైనా నిర్మాణం అక్రమ నిర్మాణం చేపడితే కూల్చివేతరే అని చెప్పి కూడా చాలా కష్టంగా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికి ఓవరాల్ గా చూస్తే n convention మాత్రం ఎఫ్టీఎల్ లో నిర్మించిన నేపథ్యంలోనే కూలుస్తున్నామని చెప్పి హైడ్రా చాలా ఖచ్చితమైన ఆదేశాలు కూడా జారీ చేస్తుంది.
పవన్, అప్పటి సీఎం కేసీఆర్ ఉన్న సమయంలో కూడా దీన్ని కూల్చివేస్తారని అంతా భావించారు. అప్పటికి బుల్డోజర్స్ కూడా వెళ్ళిన దాఖలాలు చూసాము అండ్ వెనక్కి వచ్చిన దాఖలాలు కూడా చూసాము. సో అప్పటి నుంచి కూడా ఏ ప్రభుత్వం కూడా ఏమీ చేయలేకపోయింది. అంటే అప్పుడు ఆ ప్రభుత్వం ఏమీ చేయలేని నేపథ్యంలోనే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దీన్ని కూల్చివేస్తుంది అని అంటే ఇది ఒక కక్ష సాధింపు కార్యక్రమం అనుకోవచ్చా?
అంటే ఇందులో మాత్రం ప్రజల నుంచి చాలా ఖచ్చితంగా ఫిర్యాదులు అందాయి. అంతేకాకుండా జనం కోసం అనే ఒక సంస్థ కూడా ఫిర్యాదు చేసింది. అంటే 1978 నుంచి 2023 వరకు అంటే దాదాపు 44 సంవత్సరాల వరకు 56 చెరువులకు సంబంధించిన అప్పటి విస్తీర్ణం ఎంత ఉంది, ప్రజెంట్ ఉన్న విస్తీర్ణం ఎంత ఉంది అనే దానికి సంబంధించి శాటిలైట్ చిత్రాలను కూడా ఆ నేషనల్ రిమోట్ సెన్సింగ్ సెంటర్ పూర్తిగా హైడ్రా కూడా అందించింది. చాలా చెరువులు కబ్జా అయ్యాయి. ఇందులో తమ్మిడికుంట చెరువు సంబంధించి కూడా శాటిలైట్ సంబంధించిన ఒక చిత్రాలు కూడా అందించిన నేపథ్యంలో దాదాపు ఒక తమ్మిడికుంట చెరువు 29 ఎకరాల 24 గుంటల చెరువు ఉండాలి. కానీ ఇప్పుడు మాత్రం అంత చెరువు లేదు. ఎందుకంటే చుట్టుపక్కల అంతా కూడా పూర్తిగా ఎఫ్టీఎల్ ల్యాండ్ కబ్జా చేసి అక్రమ నిర్మాణం చేపట్టారని చెప్పి కూడా చాలా ఖచ్చితంగా అర్థమవుతుంది. అందులో n' convention 3 ఎకరాల 30 గుంటలు కబ్జా చేసిందని మాత్రం ప్రధానంగా ఇందులో సాక్ష్యాధారాలు కూడా ఆ యొక్క జనం కోసం అనే సంస్థ పూర్తిగా హైడ్రా కూడా అందించింది. కాబట్టి ఆ యొక్క సాక్ష్యాధారాలను పూర్తిగా పరిశీలించిన నేపథ్యంలోనే హైడ్రా ఈరోజు ఒక్కసారిగా ఆ యొక్క కూల్చివేతలు కూడా ప్రారంభించింది. ఈ రోజు ఉదయం తెల్లవారుజాము నుంచే ఇక్కడికి ఒక పోలీసు పటిష్టమైన బందోబస్తు నేపథ్యంలోనే పూర్తిగా కూల్చివేస్తున్న పరిస్థితి కూడా చూస్తున్నాం. మొత్తానికి ఓవరాల్ గా చూస్తే n' convention మాత్రం పూర్తిగా నేలమట్టము అయ్యే, మరి కొద్దిసేపట్లో నేలమట్టం అయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటికే తాజాగా అంటే బయట అంటే ఎంట్రీ లోపల ఉన్న వాటన్నింటిని కూల్చివేస్తున్నారు. అయితే సాయంత్రం వరకు కూడా ఈ యొక్క 3 ఎకరాల 30 గుంటలు ఎక్కడైతే దీనికి సంబంధించి మార్కు కూడా పెట్టుకున్నారు, ఇంతవరకు కూల్చివేయాలని చెప్పి కూడా ఆ మార్క్ పెట్టినంత సేపు కూడా దీనికి సంబంధించి బుల్డోజర్ తో పూర్తిగా కూల్చివేసే అవకాశం కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది.
Right Pavan, thank you. మొత్తానికి సీఎం అండ్ హైడ్రా అధికారులు చెప్పినట్టుగా సెలబ్రిటీస్ కానీ ఇంకెవరైనా కానీ ఎంతటి వారినైనా సరే అక్రమ నిర్మాణాలు ఉంటే గనక, అక్రమ కట్టడాలు ఉంటే గనక ఖచ్చితంగా కూల్చివేసే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి అంటున్నారు. ఈ నేపథ్యంలోనే ఇవాళ ఎన్ కన్వెన్షన్ని కూల్చివేస్తున్న దృశ్యాల్ని మనం చూస్తున్నాం. పూర్తిగా నేలమట్టమవుతున్న దృశ్యాల్ని మనం చూస్తున్నాం. మొత్తానికి గ్రేటర్ హైదరాబాద్లో హైడ్రా ఉక్కుపాదం మోపుతోంది, అక్రమ కట్టడాలపైన కొరడా జళిపిస్తోంది.